హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేనేం చేయబోతున్నానంటే ఆలుగడ్డ బఠానా కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. నా ఐడియా చివరి వరకు చూడండి. ఒక అర్ధ కిలో ఆలుగడ్డలు తీసుకున్న, పెద్దది ఉల్లిగడ్డ, మూడు టమాటాలు, కొబ్బరి, రెండు మూడు చెంచాల బఠానీ, ఇది ధనియాల పొడి, కారము ఒక స్పూను, అల్లం వెల్లిగడ్డ ఒక స్పూను, హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, రుచికి తగ్గినంత ఉప్పు, మరి ఏంటంటే గరం మసాలా, ఇవన్నీ దానికి కావాల్సిన పదార్థాలు కర్రీస్కి. తర్వాత ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్న నేను తొక్క తీసేసి ఇవి కొంచెం పెద్ద సైజుగా కట్ చేసుకోవాలి మనం. ఉప్పు నీళ్ళలో వేస్తే ఏంటంటే మన కలర్ అనేది చేంజ్ కాదనమాట. ఇట్లా కట్ చేసేసుకున్నాను. తర్వాత ఈ మిక్సీలో కొబ్బరి ముక్కలు వేసేసి, టమాటా ముక్కలు వేసేసి అది మిక్సీ పట్టుకుందాం. మిక్సీకి అయితే పట్టుకొచ్చాను ఇట్లా మెత్తగా. బఠానా కడుక్కోవాలి, కొద్దిగా నీళ్ళు పోసి పెడుతున్నా. నేను ఏంటంటే డీ ఫ్రిడ్జ్లో పెట్టినాను. డీ ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి వాటర్లో వేసిన తర్వాత అది ఏంటంటే ఐస్ అంతా పోయింది, మళ్ళీ మంచి నీళ్ళలో కడుక్కున్నాను. ఇప్పుడైతే మళ్ళీ బాండిల్ పెట్టేసి అందులో కావాల్సినంత ఆయిల్ వేసేసుకొని మనం ఆలుగడ్డలు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ అయిన తర్వాత మనం తీసి ఇవి పక్కన పెట్టేసుకోవాలి. అదే ఆయిల్లో నేను ఒక దాల్చిన చెక్క వేసిన, ఒక్క ఏంటంటే బగారాకు వేసేసుకున్నాను. తర్వాత కొద్దిగంత కరివేపాకు, చిన్నవి ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, పెద్ద ఉల్లిగడ్డ అనమాట కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకొని అనేది దీన్ని ఇందులో వేసేసి అది మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా మంచిగా నూనెలో ఉడికించేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ అంతా అల్లం ఎల్లిగడ్డ వేసుకొని అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయేంత వరకు మనం దాన్ని కలుపుతూ ఉండాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకున్నాను, ఒక చెంచా కారం వేసుకున్నాను, రుచికి తగ్గినంత ఉప్పు వేసుకున్నాను, ఒక టీ స్పూన్ అంతా ఏంటంటే ధనియాల పొడి, ఇది గరం మసాలా వేసిన నేను. వేసి అంతా కలిపేసుకున్న తర్వాత మనం టమాటా ఏంటంటే మనం కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదా, అదంతా వేసేసి ఇది పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. అదే బాండీలు మళ్ళీ అందులో కొన్ని నీళ్ళు వేసేసి కలిపి అందులో పోసేసినాను. అడగంటుకోకుండా మనం నూనె పైకి తేలేంత వరకు ఇది కలుపుతూ ఉండాలి. ఇలా నూనె పైకి వచ్చినప్పుడు మనం ఈ బఠానా ఏదైతే కడిగి పెట్టుకున్నామో బఠానా ముక్కలు వేసేసుకోవాలి.
ఒక సగం గ్లాస్ అంతా వాటర్ వేసేసుకున్నా నేను. తర్వాత అవి ఏంటి మనము డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు అయితే ఇందులో వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా ఇంకో మొత్తం కలిసి ఒక గ్లాస్ అంతా వాటర్ పట్టింది. ఇవి ఒక పది నిమిషాలు మనము సిమ్లో పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా నూనె అంతా పైకి ఎలా తేలింది చూడండి. కూర అయితే రెడీ అయిపోయింది. అందులో నేను కొత్తిమీర వేస్తున్నాను. లాస్ట్కు కొంచెం అంతా జీలకర్ర పొడి అంతా వేస్తున్నాను నేను. వేసేసి ఇలా ఒక రెండు నిమిషాలు, రెండే రెండు నిమిషాలు ఇలా కలిపేసుకొని మనం వేరే బాండీలో వేసి పెట్టుకుందాం. ఇప్పుడైతే దించి పక్కన పెట్టేసుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే వేరే బాండీలు అయితే వేసేస్తున్నాను. చాలా బాగుంటుంది కర్రీ. మనం చపాతీలోకైనా తినొచ్చు, పూరీలోకైనా తినొచ్చు, వేడి వేడి రైస్లోకైనా తినొచ్చు. చాలా బాగుంటుంది. మీకు వీడియో గిట్లా నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్. చూడండి దగ్గర నుంచి కూడా ఎంత బాగా అయింది చూడండి, కలర్ఫుల్గా ఉంది కూర. ఓకేనా.